మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనాన్ని చదువుకుందాం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలే ఏలే లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. ఇక్కడ చూడండి, దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తే సిలువలో పలికిన ఏడు మాటలు యేసు ప్రభు ప్రాముఖ్యముగా సిలువలో ఏడు మాటలు పలికినాడు. అందులో మూడు మాటలు ఇంతకు మునుపు పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ బట్టి ధ్యానించుకోవడం జరిగింది. ఇప్పుడు యేసు ప్రభు సిలువలో పలికిన నాలుగవ మాట, ఇక్కడ ఈ నాలుగవ మాటని మనం గమనిస్తే యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అంటున్నాడు. చూడండి, యేసు ప్రభును శిలువ మీదకి ఎన్నింటికి ఎక్కించినారంటే ఇంచుమించు ఉదయము తొమ్మిది గంటలప్పుడు, తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆయన ఆ యొక్క శిలువ మీద ఉండి మూడు మాటలు కూడా పలికినాడు. మొత్తం ఆయన శిలువ మీద ఎన్నింటి వరకు ఉన్నాడంటే, ఆయన ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉండి చనిపోయినాడు శిలువ మీద. అయితే ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నము అంటే పన్నెండు గంటల సమయం వరకు కూడా యేసు ప్రభు మూడు మాటలు పలికినాడు. ఆ మూడు మాటలు ఏమిటంటే మనం ఇంత మునుపు ధ్యానించుకున్నాము. మొదటిగా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించుమన్నాడు. రెండోదిగా, నేడు నాతో కూడా పరదేశిలో ఉంటావు అని అక్కడ రెండో దొంగతో యేసు ప్రభు అన్నాడు. మూడో మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లి అయిన మరియతో చెప్పినాడు. ఈ మూడు మాటలు కూడా పన్నెండింటి వరకల్లా పలికినాడు. కానీ మిగతా నాలుగు మాటలు మాత్రము మధ్యాహ్నము పన్నెండింటి తర్వాత పలికిన మాటలు ఇవి.
ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు కూడా ఆ దేశమంతా కూడా మంచిగానే ఉంది, ఆ వెలుతురుగానే ఉన్నది. కానీ ఎప్పుడైతే మధ్యాహ్నం పన్నెండింటి తర్వాత పన్నెండింటి కాంచి మూడు గంటల వరకు కూడా ఆ దేశమంతా కూడా చీకటి కమ్మిందంట, చీకటి మయమైపోయింది. ఆ సమయంలో ఈ నాలుగు మాటలు పలికినాడు. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి. ఈ మాట కీర్తన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో దావీదు పలుకుతూ ఉంటాడు, ప్రవచనం పలికినాడు. అక్కడ నా దేవా నా దేవా నన్నెలా విడిచితివి అని అక్కడ కీర్తనకారుడు కూడా యేసుక్రీస్తు ప్రభు గురించి ఆ యొక్క అధ్యాయం అంతా కూడా ప్రవచనం యేసు ప్రభు గురించి అక్కడ పలికినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ మనం గమనిస్తే ఎప్పుడైతే ఇక్కడ యేసు ప్రభు ఆ మధ్యాహ్నము పన్నెండింటి తర్వాత చీకటి పడిన తర్వాత నాలుగు మాటలు పలికినాడు. ప్రధానంగా ఆ నాలుగు మాటలలో ఏలి ఏలి లామా సబక్త అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివని అర్థము. ఇక్కడ గమనించండి, ఎప్పుడైతే ఈ మాట పలికినాడో అక్కడున్న ఆ యొక్క మనుషులందరూ కూడా ఏమనుకుంటున్నారంటే, ఈయన ఏలియాని పిలుస్తున్నాడేమో, ఏలియాని పిలుస్తున్నాడు, ఈయన ఈయనని ఒకవేళ ఏలియా వచ్చి రక్షిస్తాడేమో అనేసి చాలా మంది అనుకుంటున్నారు. కానీ ఆయన ఏమంటున్నాడంటే ఆ మాటకి నా దేవా నా దేవా. చూడండి, ఇక్కడ దేవా అంటున్నాడు. అనేక సందర్భాలలో నేను తండ్రి ఏకమై ఉన్నాము, నేను తండ్రి ఒకటే, నన్ను చూసినవాడు నా తండ్రిని చూసినవాడు, ఆయన నాకు తోడుగా ఉన్నాడు గనుక నేను ఒంటరిని కాను అనేసి ఆయన అనేక సందర్భాలు చెప్పినాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి దేవుడు చేయి విడిచినాడు, యేసు ప్రభు చేయి విడిచినాడు.
ము ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా యేసు ప్రభు చేయబట్టుకొని యేసు ప్రభుకు వెనువెంట ఉండి అన్ని కూడా బోధిస్తూ అన్ని కూడా ప్రకటిస్తూ మరి వచ్చినాడు దేవుడు. ఎప్పుడు కూడా విడవలేదు ఆయనని, ఏ సమయంలో కూడా విడవలేదు. కానీ ఈ సమయంలో యేసు ప్రభు చేయి విడిచిపెట్టినాడు పరలోకపు తండ్రి. ఎందుకు విడిచిపెట్టినాడు అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే చూడండి, ఆ యొక్క కొరింథీయులు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి వచనం చూస్తే, కొరింథీయులు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి వచనం చూస్తే, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం మెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను. ఆయనలో ఏ పాపం లేదు. కానీ ఎందుకు దేవుడు విడిచిపెట్టినట్టు చెయ్యి అంటే, మన అందరి పాపమంతా కూడా ఆయన మీద మోసుకున్నాడు. దేవుడు ఆయనని నల్లగొట్టడానికి, ఆయనని మరి విరగొట్టడానికి, నల్లగొట్టడానికి దేవునికి ఇష్టమైనది. ప్రజల పాపాలన్నీ కూడా ఆయన మీద మోపబడ్డవి. మనం చనిపోవలసిన వాళ్ళమై ఉన్నాం మన పాపాలను బట్టి, మన దోషాలను బట్టి. కానీ మనము చనిపోకుండా మన స్థానంలో యేసు ప్రభు చనిపోయినాడు. ఆయన ఆయన ఏ పాపం లేదు ఆయనలో. ఆయన ఎక్కడ కూడా పాపం చేయలేదు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన రక్తంలో పాపం లేదు, ఆయన ప్రవర్తనలో పాపం లేదు, ఆయన మాటలో పాపం లేదు, ఆయన చూపులో పాపం లేదు. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవితంలో ఎక్కడ కూడా పాపమే లేదంట ఆయనలో, ఏ పాపము కూడా లేదు. అందుకని యేసు ప్రభు ఒక మాట సెలవిచ్చినాడు, నాలో పాపం ఉందని ఎవరైనా రుజువు చేయగలుగుతారా అన్నాడు. ఎవరు చూపించలేకపోయినా, పిలాతుకు కూడా కనిపించలేదు పాపం. పిలాతు కూడా ఏమన్నా అంటే, ఈయనలో ఏ దోషం లేదు, ఈయనలో ఏ నేరం నాకు కనిపిస్తలేదు, ఏ పాపం కనిపిస్తలేదు, ఎలా సిలువేయను ఈయనని అనేసి పిలాతు కూడా ఆయన చేతులు కడుక్కున్నాడు. ఇలాంటి నీతిమంతుని సిలువేస్తే నాకు నా కుటుంబానికి ఎక్కడ శిక్ష వస్తుందో అని ఆయన చేతులు కడుక్కున్నాడు. నాకేం తెలియదు, దీంట్లో నాకేం పాలొద్దు అనేసి.
ఏ పాపం లేదు. హేరోదుకు కనిపించలే, పిలాతుకు కనిపించలే, ఎవరు కనిపించలే. కానీ అక్కడ అన్యాయంగా ఆయనను సెలువేసినారు. పాపం ఎరుగని ఆయనను, పాపులలో కలవలేదు ఆయన, ఒక మనిషిగా వచ్చినాడు. కానీ ఆయనలో ఏ పాపము లేకుండా పరిశుద్ధంగా జీవించినాడు. ఇక్కడ దేవుడు ఎందుకు చేయి విడిచిపెట్టినాడు అంటే, ఈ లోకములో ఉన్న పాపములందరి పాపాలన్నీ కూడా యేసుప్రభు ఏం చేసినాడు? ఆయన సిలువ మ్రాను మీద మోసుకపోయినాడు. ఎప్పుడైతే ఈ లోక పాప భారములన్నీ కూడా ఆయన మీద పడినాయో అప్పటి వరకు దేవుడు ఆయనకి తోడుగా ఉండి ఆయన చేయి పట్టుకొని నడిపించినాడు. అప్పుడు ఆ పాపం అంతా కూడా ఆయన మీద, లోక పాపం అన్నీ ఆయన మీద మోపబడినప్పుడు ఇక దేవుడు కూడా ఆ పాపం వలన యేసు ప్రభు చేయిని విడిచిపెట్టేసినాడు. చూడండి, మన కోసము యేసు ప్రభు తండ్రితో ఆ సంబంధాన్ని కోల్పోయినాడు, పరలోకాన్ని విడిచిపెట్టినాడు. అంత సిలువ త్యాగం చేసినాడు ఆయన. ఎందుకోసమంటే నిన్ను రక్షించడానికి, నీ పాపాలని కడిగివేయడానికి, నిన్ను పరిశుద్ధునిగా పవిత్రునిగా చేయడానికి. నువ్వు నీ పాపాలను బట్టి నువ్వు చనిపోవాలి, కానీ నీవు చనిపోకుండా నీ స్థానంలో, నా స్థానంలో, ప్రతి వారి స్థానంలో ఒక గొర్రె పిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చి ప్రజలందరి పాపాల కోసం చనిపోయినాడు. పాపమెరుగని ఆయనను, పాపమే లేదు ఆయనలో. అందుకని ఈరోజు యేసుప్రభు అంటున్నాడు, నా దేవా, నా దేవా, నా చెయ్యి ఎలా విడిచినవయ్యా. ఈరోజు చాలా మంది, ఎంతో మంది ఉంటారు, వాళ్ళు ఎందుకయ్యా నన్ను విడిచిపెట్టావు, ఎందుకయ్యా నన్ను చూస్తలేవు, ఎందుకయ్యా నా ప్రార్థన ఆలకిస్తలేవు, ఎందుకయ్యా అనేసి అంటారు. అంటే వాళ్ళ అవిధేయతను బట్టి, వాళ్ళ యొక్క దుర్మార్గతను బట్టి, వాళ్ళ పాపను బట్టి దేవుడు వాళ్ళకు దూరంగా ఉంటాడు. అందుకని మీ పాపను బట్టే కదా, మీ పాప దోషంలే కదా మీ ప్రార్థనలు అడ్డుగున్నవి అనేసి అంటాడు. అయితే వాళ్ళ పాపం బట్టి వాళ్ళకు వాళ్ళు దేవునికి దూరంగా ఉన్నారు. కానీ ఇక్కడ ఈయన ఏ పాపం చేయకపోయినా కూడా యేసు ప్రభుని ఆయన పరలోక తండ్రి చేయి విడిచిపెట్టినాడు. ఎందుకంటే ఈయన కూడా పాపులలో ఆ పాపము ఈయన మీద మోపబడింది కనుక ఈయన కూడా పాపిగా మారిపోయినాడు. అప్పుడు ఆ దేవుడు, పరలోకపు దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు చూసి ఇంకా తట్టుకోలేకపోయినాడు. ఎందుకంటే పాపం అంటేనే దేవునికి వ్యతిరేకం, అది దేవునికి అసహ్యమైంది. అది ఎవరున్నా సరే పాపం అంటేనే దేవునికి అసహ్యము.
కాబట్టి ఏ పరిశుద్ధుడైన యేసు ప్రభులో కూడా పాపం ఎప్పుడైతే ఆ గిన్నె తాగినాడో, లోక పాపం మోసినాడో, దేవుడు చేయి విడిచిపెట్టినాడు. ఈరోజు సహోదరులారా, అయినా కూడా దేవుడు మాత్రము ఆయనకు తోడుగా ఉన్నాడు కాబట్టి మరి ఆ యొక్క సిలువ మరణాన్ని జయించే శక్తిని ఇచ్చినాడు. దేవునికి ఇష్టమైందంట. ఆయన నలగొట్టడానికి ఎంచుకున్నాడు, ఆయనని శ్రమ పర పరచడానికి ఎంచుకున్నాడు. ఆయన సొంత కుమారుణ్ణే మనకు సిలువ మరణము పొందడానికి ఆయన పంపించినాడు మన కోసం. కాబట్టి ఈరోజు చాలా మంది ఎవరైనా సరే కానీ ఈరోజు ఇంత ప్రేమ కలిగిన ప్రభువుని, మన కోసం చనిపోయిన ఆయనని ఇంకా తెలుసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే తెలుసుకోండి. ఆయన సిలువలో పలుకుతున్నాడు నాలుగో మాట. చీకటి కమ్మింది, ఆ దేశమంతా చీకటిమయమైపోయింది. అలాంటి సమయంలో ఈ నాలుగో మాట పలుకుతున్నాడు. ఈ నాలుగు మాటలు కూడా ఆ చీకటిలోనే పలికినట్టుగా చూస్తున్నాం. కాబట్టి ఈరోజు దేవుడు ఆయన చేయి విడిచిపెట్టినాడు. మరలా ఆయనని అలానే విడిచిపెట్టలేదు, కానీ దేవుడు ఆయనని పునరుద్ధానుడై మృతులలో నుంచి ఆయన లేపినాడు. మృతులలో నుంచి సజీవునిగా లేపినాడు ఆయన. అందుకనే ఈరోజు ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో మన పాపాలు ఇక ఆయన కడిగి వేసి మనం పరిశుద్ధులుగా చేసి తండ్రితో సమాధాన పరుస్తాడు ఆయన. యేసు ప్రభు మనల్ని తండ్రికి దగ్గరగా చేసినాడు. ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. మన పాపాలని కడిగి వేసినాడు ఆయన. ఇప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, దేవునితో సమాధాన పడతాము, ఆయన పరలోక రాజ్యంలో చేర్చబడతాము. కాబట్టి ఇంత గొప్ప కార్యం చేసిన ఆ యొక్క దేవాదేవునికి మనం కృతజ్ఞత స్తుతులు చెల్లించి ఆయన యందు విశ్వాసం ఉంచుదాము. నాలుగో మాట ఏంటంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. కాబట్టి ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.